బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. tdp అధినేత చంద్రబాబు హెలికాప్టర్ ప్రయాణంలో కలకలం రేగింది. ra kadali ra సభలో పాల్గొనేందుకు araku వెళ్తున్న చంద్రబాబు హెలికాప్టర్లో సాంకేతిక లోపం తలెత్తింది. ఏటీసీతో పైలట్కు సమన్వయ లోపం కారణంగా కాసేపు ఇబ్బంది తలెత్తింది. ఏటీసీ నిర్దేశించిన మార్గంలో పైలట్ వెళ్లకపోవడంతో కొద్దిసేపు అంతరాయం ఏర్పడింది. పైలట్ రాంగ్ రూట్లో వెళ్తున్నట్టు ఏటీసీ హెచ్చరించింది. దీంతో హెలికాప్టర్లో మళ్లీ విశాఖకు వెనుదిరిగారు చంద్రబాబు. అనంతరం ఏటీసీ అనుమతితో సరైన మార్గంలో వెళ్లడంతో చంద్రబాబు araku చేరుకున్నారు. రైట్, ఇక ఇదే అంశంపై మా ప్రతినిధి ఫోన్ లైన్ లో మరింత సమాచారం అందిస్తారు. ప్రదీప్, చెప్పండి.
Thank you Priya. ఏదైతే విశాఖకి బయలుదేరిన చంద్రబాబు నాయుడు విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి అలాగే araku ra kadali ra బహిరంగ సభకి బయలుదేరిన నారా చంద్రబాబు నాయుడు అయితే హెలికాప్టర్ అయితే ఒక అరగంట సగం అయితే హైటెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. ఏదైతే ఏటీసీ నిర్దేశించిన మార్గంలో కాకుండా పైలట్ వేరే మార్గంలో వెళ్ళడం వల్ల ఏటీసీ మళ్ళీ వెనక్కి అయితే ఈ యొక్క హెలికాప్టర్ అయితే రప్పించడం జరిగింది. అయితే విశాఖ నుంచి మళ్ళీ araku కి అయితే ఈ యొక్క హెలికాప్టర్ చంద్రబాబు నాయుడు అయితే బయలుదేరడం జరిగింది. అయితే ఏటీసీ నిర్ధారించిన మార్గం ఏదైతే ఉందో, సమన్వయ మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలోనే మళ్ళీ చంద్రబాబు నాయుడు araku కి అయితే బయలుదేరడం జరిగింది. అయితే ra kadali ra బహిరంగ సభకి అయితే చంద్రబాబు నాయుడు ప్రస్తుతం అయితే చేరుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఏదైతే ఈ యొక్క ఏటీసీ నిర్ధారించిన మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలో కాకుండా వేరే మార్గంలో వెళ్ళడం వల్ల మళ్ళీ ఏటీసీ అధికారులు ఎవరైతే ఉన్నారో పైలట్ తో మళ్ళీ ఇచ్చేసి కూడా ఇక్కడ నుంచి విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి araku బయలుదేరినట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం అయితే చంద్రబాబు నాయుడు ఏదైతే araku లోని బహిరంగ సభ ఏదైతే ఉందో ra kadali ra బహిరంగ సభకి అయితే కాసేపట్లో అక్కడికి అయితే చేరుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది Priya.
Right, thank you Pradeep.